ఎవరి స్వార్థం వారు చూసుకునే రోజుల్లో తనకున్న దాంట్లో పక్కవారికి సాయం చేయాలనే దృఢత్వంతో తల్లిదండ్రుల్ని స్మరించుకొని పలు సేవా కార్యక్రమాలు చేయడం ఆనందదాయకమని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ తెలిపారు. Bapatla జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండలం పరిధిలో తురుమెల్ల గ్రామానికి చెందిన అబ్బాయి గారి కోటయ్య కుమారుడు అబ్బయ్య అనంతలక్ష్మిల జ్ఞాపకార్థం వారి కుమార్తె ఎలమంచిలి మనోరమ ఆర్థిక సహాయంతో యాభై ఐదు మంది వయోవృద్ధులకు నూతన వస్త్రాలను మండల కేంద్రం అమృతలూరులోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో గురువారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రత్నప్రసాద్ మాట్లాడారు. మనోరమ తురుమెల్ల గ్రామంలో జూనియర్ కాలేజ్ ఏర్పాటు చేసి ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారని తెలియజేశారు. అమృతలూరులోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వన్ not four వాహనం కొరకు ఒకటి పాయింట్ యాభై లక్షలతో షెడ్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. అదేవిధంగా ముస్లిం సోదరులకు మస్జిద్ వద్ద దుకాణాల సముదాయానికి రెండు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారని అన్నారు. కార్యక్రమంలో కొడాలి కోటేశ్వరరావు, పావులూరు కాళిదాసు, నాదెండ్ల దివాకర్, కొడాలి అంజుజమ్మ, వెనిగళ్ల నిర్మల, సులోచన, ఆలపాటి మాలతి, సింధు తదితరులు పాల్గొన్నారు.
అమర్తలూరు గ్రామంలోని నిరుపేదలు మరి అనాథులుగా ఉండి మరి బాగా వృద్ధులు ఇక్కడికి వచ్చిన వారు కాకుండా ఇంకా మంచంలోనే ఉన్న వారికి సదుద్దేశంతో కొత్తపల్లి అబ్బయ్య గారి కోటయ్య గారి కుమారుడు అబ్బయ్య గారు వారి సతీమణి అనంతమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమార్తె యలమంచి మనోరమ గారు వీరు తిరుమలలో కాలేజీ ఒకటి పెట్టి ఈ ప్రాంతంలో అనేక మందికి ఉద్యోగాలు రావడానికి ప్రముఖంగా దాన్ని నిర్వహించారు. అవి కాకుండా ఇప్పటికీ తనకి వాళ్ళ భర్త గారి పెన్షన్తో ఉంటూ మరి వ్యవసాయం ద్వారా వచ్చిన డబ్బుల్ని మరి సుమారు మన గ్రామంలోనే హాస్పిటల్లో one zero eight one zero four మరి అది పేదలకు ఉపయోగపడుద్ది, ఆ రెండు ఉండటానికని చెప్పి లక్షన్నర ఇవ్వటం జరిగింది. అట్లాగే ముస్లిం సోదరులకి మరి మసీదుకి ఆదాయం రావాలనే ఉద్దేశంలో వాళ్ళు కుట్లు కొట్టుకుంటానంటే ఆ అబ్బాయి గారు అనంతమ్మ గారి పేరు మీద ఆ రోజులు కూడా మరి వారికి కూడా రెండు లక్షలు ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా ప్రతి సంవత్సరం ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి మా పోటీ వాళ్ళని పిలిచి ఏదో కార్యక్రమం మన ముస్లిం సోదరులకి ఇఫ్తార్ విందుకి, అట్లాగే ముస్లిమ్స్కి బట్టలకి, మరలా ఇప్పుడు మన గ్రామంలో వాళ్ళ నాన్నగారు అమ్మగారి పేరు మీద ఇవ్వాలనే ఉద్దేశంలో ఈ కార్యక్రమం మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి మనోరమ గారు మరి రాలేదన్నా కూడా కాదని చెప్పి.